లెంపకాయ ఖరీదు. ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో వెళుతుండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఒక గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పనయింది. కింద పడిపోయాడు. ఆ దారిలోనే వెళుతున్న వాళ్ళు రామలింగడిని లేపి ఆయనను కొట్టినవాడిని పట్టుకున్నారు. తనని కొట్టిన వాడిని చూసిన రామలింగడు నిన్నెప్పుడూ నేను చూడనే లేదు కదయ్యా, నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టినవాడిని నిలదీశారు. వెంటనే అతడు కంగారు పడుతూ, అయ్యా తమరనుకోలేదండి, నా సావాసగాడు వెనక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు, వాడనుకుని తమాషాగా కొట్టానంతే అని చెప్పాడు. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకువెళ్ళి జరిగిందంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టినవాడిని విచారించగా తనకు దూరపు బంధువు అవుతాడని గ్రహించాడు. అంచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. పోనీలేవయ్యా రామలింగా, ఏదో తెలియక పొరపాటు చేశాడు, ఏమనుకోవద్దంటున్నాడుగా, ఊరుకో అన్నాడు మంత్రి. అయితే రామలింగడు ససేమిరా అన్నాడు. సరే, అతడికి ఒక రూపాయి జరిమానాగా విధిస్తున్నానని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెబుతూనే సంచి చూసి పారిపోయాడు. ఇదంతా చూసిన రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారి దగ్గరికి వెళ్ళిన రామలింగడు, అయితే మంత్రిగారు, నాకు తెలియక అడుగుతున్నాను, దెబ్బ గుద్దు లెంపకాయల ఖరీదు ఒక్క రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని నవ్వుతూ అన్నాడు రామలింగడు. వెంటనే మంత్రిగారిని లాగి ఒక లెంపకాయ కొట్టాడు రామలింగడు. మంత్రి కుయ్యో మొర్రో అంటూ, ఎందుకయ్యా రామలింగ నన్ను కొట్టావు అని అడిగాడు. మంత్రిగారు, నాకు అవతల బోలెడంత పని ఉంది, నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు ఎలాగూ రూపాయి తెచ్చిస్తాడు కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండని చెప్పి ఎంచక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తెనాలి రామలింగడు.